నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి అని మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షులు దీపక్ ఆకాష్ అన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా మాల మహానాడు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పార్లమెంట్ సాక్షిగా భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ జ్ఞాని బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన హోంశాఖ మంత్రిని వెంటనే మంత్రి పదవి నుండి తొలగించాలి అని డిమాండ్ చేస్తూ జహీరాబాద్లో దళిత ముస్లిం నాయకులు ఆర్ఎస్ఎస్, బీజేపీని వ్యతిరేకంగా నినాదాలిస్తూ భారీ ర్యాలీ తీయడం జరిగింది. ప్రపంచమంతా అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకుని అభివృద్ధిలో ముందుకు పోతుంటే, మన దేశంలో మాత్రం కులాలు, మతాలు, గుళ్ళ చుట్టూ తిరుగుతూ బాబాసాహెబ్ను చులకనగా భావిస్తూ అవహేళనగా మాట్లాడడం సరికాదు అని దుయ్యబట్టారు. వెంటనే అమిత్ షాను మంత్రి పదవి నుండి తొలగించకపోతే దేశవ్యాప్తంగా ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు.
ఉన్నామని మర్చిపోయి మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద పార్లమెంట్ సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏవైతే ప- అనుచిత వ్యాఖ్యలు చేశాడో అమిత్ షా పైన దేశద్రోహం కేసు పెట్టి, అలాగే తన మంత్రివర్గం నుండి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. దేశవ్యాప్తంగా ఉన్న దళితులు, మైనార్టీలు, బీసీలు, మహమ్మదీయ సోదరులందరూ కూడా ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలిపి దిష్టి బొమ్మలను దహనం చేయడం జరిగింది. మాలమహానాడు తరపున ఈ- మేము ఈ కేంద్రానికి డిమాండ్ చేయడం ఏంటంటే, వెంటనే అమిత్ షా మీద దేశద్రోహం కేసు పెట్టి మంత్రివర్గం నుండి ఆయనని తొలగించాలి. ఇలాంటి వాక్యాలు ఎవరు తెచ్చినా కూడా దీని మీద సపరేట్ ఒక చట్టం తీసుకురావాలి పార్లమెంట్ లో. భవిష్యత్తులో ఎవరు కూడా ఇటువంటి జాతి నిర్మాణంలో పాల్గొన్న వ్యక్తుల మీద అభ్యంతరకర విషయాలు మాట్లాడొద్దని.